ఆదరణది ఎంత ఉంటుంది?
అంతే గదా! అవును.
ఇంకోటి ఇవాళ కూడా ఇస్తామంటున్నారు, రేపు పొద్దున మంగళపోది ఇట్లాంటిది.
హ్మ్. అవును.
ఇవాళ రోజున అసలు ఆ ఎక్విప్మెంట్ పనిచేస్తాయా?
అయి ఎవడు వాడుతున్నాడు? <chuckles> అంటే అందులో ఎక్విప్‌మెంట్ మార్చాలేమో మనం.
ఇంకోటి క్రిందటిసారి నాకు బాగా గుర్తు, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో బార్బర్ షాపులకు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
ఏమన్నా ఇచ్చారా?
హ్మ్.
తర్వాత రూల్ ఏం పెట్టారంటే షోరూమ్ లాగా ఉన్నది కాకుండా బడ్డీ కొట్లు.
బ్యూటీ పార్లర్ కాకుండా బడ్డీ కొట్లు. హ్మ్.
బడ్డీ కొట్టుడికి ఏముంటుంది బేసిక్గా?
హ్మ్. వాళ్ళు నిజంగా రెండు వందల యూనిట్లు కాల్చడానికి ఏముంటదక్కడ?
ఏముంటుంది?
సాయంత్రం ఒక లైట్ తప్ప.
ఓ బల్బు పెట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఇవ్వలేదు పోనీ.
అది. అవును.
అతను వెళ్ళి తిరగాల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చుట్టూతా.
హ్మ్. మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి.
అతనికి ఏంటి, బడ్డీ కొట్టుకి డైరెక్ట్ మీటర్ ఎవరుగా?
హ్మ్. ఎవరు? అవును. హ్మ్.
బడ్డీ కొట్టుకి డైరెక్ట్ మీటర్ ఎవరు?
హ్మ్.
ఎవరి దగ్గర దొంగ కనెక్షన్ అయ్యి ఉంటుంది, సబ్ మీటర్ వేసుకో, సో అది దానికి ఇవ్వరు మళ్ళీ.
హ్మ్. లేదంటే సబ్ మీటర్ ఏసుకుంటారు. హ్మ్. హ్మ్. ఎవరు ఉండదుగా. హ్మ్.
ఇంకెవడికి వచ్చింది అది ఇక్కడ?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి మాటకి చేతకి ఉన్నటువంటి తేడా ఉంది. ఇతని కూడా కొన్ని ఉంటాయి, నో డౌట్.
అవునవును. అవును. హ్మ్.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బీసీలకు సంబంధించినంత వరకు ప్రత్యేకమైనటువంటి చేసుకొచ్చాడు కొన్ని.
హ్మ్.
అయితే సరిపోతాయా?
హ్మ్.
ఇప్పుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఎందుకు ఎస్సీ ఎస్టీ ఇట్లాగా ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు రాసింది ఎందుకు రాశాడు ఆయన?
హ్మ్. అవును. రిజర్వేషన్‌లు అవన్నీ. హ్మ్.
మీకు వాల్యూ ఎప్పుడు పెరుగుతుంది?
అవును.
ఇవాళ నేనున్నాను.
సమాజం అవును.